Welcome to our channel. శుక్రుడి సంచారంలో ఈ రాశుల వారికి శుభయోగం రాబోతోంది. గ్రహాల సంచారం వివిధ రాశులపై ప్రభావం పడుతుందని జ్యోతిష్యం చెబుతుంది. ఈ మేరకు శుక్రుడి నుంచి కొన్ని రాశులకు అదృష్టాన్ని పొందబోతూ ఉన్నాయి. నవగ్రహాల్లో శుభగ్రహం శుక్రుడు. ఐశ్వర్యం, శ్రేయస్సు, విలాసం మొదలైన వాటికి ఆయనే కారణం. శుక్రుడు నెలకొకసారి తన స్థానాన్ని మార్చుతూ ఉంటాడు. రాశిలో శుక్రుడు ఉచ్చస్థితిలో ఉంటే దాని విలాసవంతమైన జీవితం ఉంటుందని చెప్తారు. తులారాశిలో సంచరిస్తున్న శుక్రుడు వృశ్చిక రాశిలోకి ప్రవేశం చేశాడు. మెర్క్యూరీ, లార్డ్ మార్స్ ఇప్పటికే ఆ రాశిలో ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఈ మూడు గ్రహాల కలయిక మొత్తం 12 రాశుల మీద పడుతుంది. అయితే కొన్ని రాశుల వారికి అదృష్టయోగం రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆ రాశులలో మొట్టమొదటి రాశి వృషభ రాశి వారు. శుక్రుడు మీ రాశిని పరిపాలిస్తూ ఉన్నాడు. అతను మీరు వివిధ ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నాడు. కార్యాలయాల్లో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. కుటుంబంలో సంతోషాన్ని పెంచి ధన ప్రవాహంతో ఎలాంటి తగ్గుదల ఉండదు. ఆదాయం పెరుగుతుంది. ఇతరులతో గౌరవాన్ని కూడా పెంచుకుంటారు. మేషరాశి వారు. శుక్రుడు మీకు మంచి ఫలితాలు ఇవ్వబోతున్న మీకు అదృష్టం వారి మద్దతు ఇస్తుంది. ఇతరులతో గౌరవాన్ని పెంచుతుంది. ఉద్యోగుల్లో పెంపు, ప్రమోషన్లు పొందే అవకాశం ఉంది. కుటుంబంలో సంతోషము పెరుగుతుంది. కర్కాటక రాశి వారు. శుక్రుని సంచారం మీకు మంచి ఫలితాలు ఇస్తుంది. ఆర్థిక పరిస్థితుల్లో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. కుటుంబ సమస్యలన్నీ దూరం అవుతాయి. మానసిక సంతోషాన్ని పెంచుతుంది. పదోన్నతి, జీతం పెరిగే అవకాశాలు ఉన్నాయి. దీని ఫలితంగా ప్రతి ప్రదేశంలో నగదు ప్రవాహంలా ఏర్పడుతూ ఉంటుంది. కన్యా రాశి వారు. శుక్రుడి మీద మీరు ప్రయోజనాలు ఇవ్వబోతూ ఉన్నారు. నగదు ప్రవాహంలో ఏదైనా కొంత వరడి కష్టాలను తొలగిస్తుంది. ఆర్థిక వ్యవస్థలో మంచి పురోగతి ఉంటుంది. కుటుంబంలో సంతోషము పెరుగుతుంది. భార్యాభర్తల మధ్య కూడా ప్రేమ పెరుగుతూ ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.